తిరగన్నా బయట.
బాగున్నారా?
కాదు, మా అయ్యని మా అయ్య కాదు.
ఆ.
వచ్చామన్నా మళ్ళీ.
పోమ్మా, పెట్టించుకోపోమ్మా, అన్నం పెట్టించుకో.
అరే.
పాపెద్దమ్మ ముందు పో. ఆ, పాప చిన్నగా చిన్నగానే బామ్మ.
అన్నా, కొద్దిగా ఆఫ్ చేయండి అది. ఒక నిమిషం, ఒక నిమిషం.
ఆ.
నా ఆఫ్ చేయనా?
కొంత నీకు రానా శేఖర్ అన్న, నువ్వే ముందుంటావు అందరికంటే ముందు. ఆ.
ఇది పని ఉండు. అది ఓకే సార్.
ఓ- ఓకేనా?
అన్నా, ఆఫ్ చేయాలి నువ్వు. ఓకేనా?
ఈరోజు ప్రొద్దుటూరు నుండి తిరుమల పాదయాత్ర ఐదవ సూరి ఇది జరపడం జరుగుతున్నది.
మళ్ళా ముందు పెడతాను.
వంగలి నారాయణ రెడ్డి గారు ప్రొద్దుటూరు ఆధ్వర్యంలో శివాలయం చైర్మన్ నంద్యాల వద్దవాలరెడ్డి కొండారెడ్డి గారి ఆశీస్సులతో ఇది ఐదో సూరి పాదయాత్ర కొనసాగించుతున్నాం. ఈరోజు కడపకు చేరుకున్నాము. రెండో దినము మేము ఆరు రోజులకు అక్కడికి చేరుకుంటాము. ఎక్కడ గురించి భక్తాదులు కానీ అందరికి కూడా వసతులు కల్పించడం కానీ ఎక్కడ గురించి లోటు లేకుండా ఈ ఐదు సూర్లు కూడా బాగా చేయడం గురించి ఆ దేవుని ఆశీస్సులతో దర్శనాల వరకు అక్కడ గురించి కళ్యాణ మంటపము వసతులు అన్నీ కూడా నారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరగడం జరిగింది. కనుక భక్తాదులందరి తరఫున వారి కుటుంబానికి అందరికి కూడా ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.
మీ పేరునా?
నా పేరు దండ్రెడ్డి సుధాకర్ రెడ్డి, కొర్రపాడు రైతు క్లబ్ ప్రెసిడెంట్.
ఎక్స్
ఓకే
సార్ ఒక్క నిమిషం, వైర్లెస్ రాదన్న.
ఓకే.
ఓకేలే.
నమో వెంకటేశ్వరాయ నమః. ఇది ఐదో తూరి వంగల్ నారాయణ రెడ్డి ఆధ్వర్యంలో పాదయాత్ర చేయడం జరిగింది. ఈ నాలుగు తూర్లు కూడా చాలా అద్భుతంగా ఏ భక్తులకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా అన్ని వసతులు, ఎటు ఎవరితో ఎటువంటి డబ్బులు తీసుకోకుండా ఉచితంగా వారు సేవ చేస్తున్నారు. వారు వారందరికీ ఈ సేవ చేసిన వాళ్ళందరికీ దేవుడు అష్టైశ్వర్యాలు గురించి ఆరోగ్యాలు కలగజేయాలని నేను కోరుతున్నాను.
ఓం నమో వెంకటేశాయ గోవింద.
ఓకే సార్.
ఈ తిరుమల పాదయాత్ర ఇది ఐదోసారి చేయడము, ఐదు ఐదోసారి దిగ్విజయంగా ఈరోజు రెండో రోజు ఈరోజు చేరుకున్నాము. ఈ కళ్యాణం చేస్తున్నది తిరుమలంగా లోక కళ్యాణం కోసం మాత్రమే.
నా ఈ సైడ్
అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి అనే కాన్సెప్ట్తోనే ఈ పాదయాత్ర చేయడం అనేది. చూడని వారు, చూడాలని ఆసక్తి ఉన్నవారు, రావడానికి ఎవరు తోడు లేకుండా వాళ్ళకు కూడా ఈ అవకాశం కల్పించినాం పాదయాత్రకు. ప్రతి ఒక్కరు వచ్చి దేవస్థానం దర్శనం చేసుకోగలరని. కావున ఈ పాదయాత్ర అందరికీ దిగ్విజయం సాగాలని మరి మరీ అందరికీ కోరుకుంటున్నాను.
ఎన్ని వేలతో ఎన్ని వేల మందితో పాదయాత్ర?
పాదయాత్రలో ఎంతమంది పాల్గొన్నారు సార్? ఆరు వందల మంది పాదయాత్రని చేస్తున్నాము.
సార్, వీళ్ళకి సంబంధించిన ఖర్చులు కానీ ఏదైనా ఉంటాయి కదా సార్?
ఆ ఏం లేదు, అంతా దీనికి సంబంధించిన ఖర్చులు అన్నీ భోజనాలు కానీ అన్నీ భగవంతుని దయా. నేనే ఏదో నా చేతనంతా చేసుకొని తోలుకొని పోతున్నాను అందరినీ.
ఎన్ని రోజులు ప్రయాణం సార్?
ప్రయాణం ఆరు రోజులు, ఆరో రోజుకు పైకి పోతాం. ఏడో రోజు మన మా పెద్ద ఆయన వరదారెడ్డి గారి పైన ఉంటారు. మూడో తేదీ మేము పోయే లోపల అందరికీ మాకు ఏదైనా కావాలని వసూలు ఏర్పాటు చేసి ఆయన ఆధ్వర్యంలోనే ఈ పాదయాత్ర కూడా నడుస్తున్నాం. ఆయనే మాకు అక్కడ ఉంటారు, అక్కడ పోయాలి, అక్కడ ఉండి మాకు ఏదో టికెట్లు కానీ మంచి చెడ్డ అతనే ఏర్పాటు చేయగలడు.
పేరు చెప్పండి సార్.
మీ పేరు?
మీ పేరు?
నా పేరు వంగల నారాయణ రెడ్డి, ప్రస్తుతం శివాలయం చైర్మన్గా పనిచేస్తున్నాను. అది మా పెద్ద ఆయన ఆధ్వర్యంలో.
ఓకే.
ఓకే.
అందరికీ నమస్కారం. గోవిందా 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 గోవిందా
వెనకరా వెనక.
గోవిందా గోవిందా.